నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జగన్ మంత్రివర్గంలో ఇంచుమించు అందరు మంత్రులకు ఈసారి షాక్ తప్పేలా లేదని సర్వేలు చెప్తున్నాయి. కోనసీమ జిల్లా నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, పినిపినేని విశ్వరూప్ మంత్రులుగా కొనసాగుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో కారుమూరి వెంకట నాగేశ్వరరావు, కొట్టు సత్యనారాయణ, తానేటి వనిత మంత్రులుగా కొనసాగుతున్నారు. ముఖ్యంగా ఈసారి గోదావరి జిల్లాల నుంచి వైసీపీకి ఎదురుగాలి ప్రారంభమైందంటున్నారు. కూటమి జైత్రయాత్ర గోదావరి తీరం నుంచే ప్రారంభమవుతుందని చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 25 మంది మంత్రులు, తాజాగా మాజీ మంత్రులపై ఐప్యాక్ టీం సర్వే చేసినట్టు తెలుస్తోంది. తూర్పుగోదావరి జిల్లాలో జనసేన ప్రభావం ఉండడంతో అక్కడ వైసీపీ మంత్రుల్లో వణుకు ప్రారంభమైందని అంటున్నారు. TDP, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టో కూడా కూటమికి ప్లస్ అవుతుందనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా సాగుతుంది. వైసీపీ కొత్త హామీలు ఏవీ లేకపోవడం, కొత్త సీసాలో పాతసారా తరహాలో జగన్ హడావుడి చేయడం వల్ల కూడా వైసీపీకి విజయావకాశాలు దెబ్బతిన్నాయని అంటున్నారు. రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తున్న మంత్రి వేణుగోపాలకృష్ణకు బుచ్చయ్య చౌదరి గట్టి పోటీ ఇస్తున్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఎక్కువగా బీసీ, కాపు ఓటర్ల ఆధిపత్యం ఉంటుంది. కమ్మ సామాజిక వర్గ ప్రభావం కూడా చెప్పుకోదగ్గ స్థాయిలోనే ఉంటుంది. గత 2 ఎన్నికల్లోనూ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరికి ప్రత్యర్థిగా ఆకుల వీర్రాజు పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఈ ఎన్నికల్లో వ్యూహం మార్చింది అధికార పార్టీ. బీసీ వర్గానికి చెందిన మంత్రి వేణుగోపాలకృష్ణను రామచంద్రాపురం నుంచి రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి తీసుకొచ్చింది. రాజమండ్రి రూరల్ ఇన్ఛార్జిగా వేణుగోపాల్ బాధ్యతలు చేపట్టిన కూటమి ప్రభావం ఎక్కువగా ఉంది. రాజమండ్రి ఎంపీ స్థానంలో పురంధరేశ్వరి పోటీ చేస్తుండటం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయడం వల్ల కూడా మంత్రికి ఎదురుగాలి వీస్తుందని సంకేతాలు అందాయి. రాజమండ్రి రూరల్లో విజయం ఎవరిని వరిస్తుందనేది ఉత్కంఠ రేపుతుంది. Sitting MLA Gorantla Buchaiah Chowdary hat-trick సాధిస్తారని అంటున్నారు. మరో మంత్రి విశ్వరూప్ కూడా ఓటమి అంచున ఉన్నారని అంటున్నారు. అమలాపురం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. కోనసీమకు అంబేద్కర్ పేరును పెట్టడంతో చెలరేగిన అల్లర్లు రాజకీయ నాయకులకు పెద్ద తలనొప్పిగా మారాయి. ఈ అల్లర్లలో మంత్రి పిన్నపనేని విశ్వరూప్ ఇంటిని కూడా ఆందోళనకారులు తగలబెట్టారు. కొందరిపైన కేసులు పెట్టి ఆ తర్వాత వాటిని ఎత్తేశారు. ఈ పరిణామాలతో కొంతమంది దళిత నాయకులు వైసీపీకి దూరంగా ఉన్నారు. అమలాపురం అల్లర్ల ఘటనలు వైసీపీకి మేలు కంటే కీడే ఎక్కువ చేసిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. TDP అభ్యర్థి అత్తాయిబత్తుల ఆనందరావు కూడా ప్రచారంలో వేగాన్ని పెంచారు. కూటమిలో భాగంగా ఉన్న జనసేన, బీజేపీ నాయకులను కలుపుకుంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. విశ్వరూప్ వర్సెస్ ఆనందరావు మధ్య పోరులో ఎడ్జ్ TDP కూటమి అభ్యర్థికే ఉంటుందంటున్నారు.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులు ఓటమి దిశగానే వెళుతున్నారు. వెస్ట్లో ముగ్గురు మంత్రులు ఉన్నారు. తానేటి వనిత హోంశాఖ మంత్రి, కొట్టు సత్యనారాయణ దేవాదాయ శాఖ మంత్రిగా, కారుమూరి నాగేశ్వరరావు పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రులనే సంగతి రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు తెలియదు. ఇంకొందరికి తెలిసినా వీరు ఏ శాఖ మంత్రులు అనేది పెద్దగా తెలియదు. అంటే వీరి పనితీరు ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ ముగ్గురు మంత్రులు కూడా ప్రజా వ్యతిరేకతను ఎక్కువగానే ఎదుర్కొంటున్నారు. జగన్ భజన తప్ప వీళ్ళు చేసిందేమీ లేదంటున్నారు. దీంతో వారు ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానాల్లో గెలుపు అవకాశాలు బాగా తగ్గాయి. కొవ్వూరులో వనితకు గెలుపు అవకాశాలు లేకపోవడంతో ఆమెను గోపాలపురం మార్చారు. గోపాలపురం నుంచి యువకుడు మద్దిపాటి వెంకట్రాజు TDP నుంచి బరిలో ఉన్నారు. ఇక్కడ హోంశాఖ మంత్రి తానేటి వనిత, వెంకట్రాజు మధ్య ద్విముఖ పోరు నెలకొంది. కూటమి బలంతో వనితకు ఓటమి తప్పదంటున్నారు. ఇటు గత ఎన్నికల్లో తణుకులో కేవలం 2000 ఓట్లతో గెలిచిన కారుమూరి పరిస్థితి మరీ దారుణంగా ఉంది. అటు తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణకు జనసేన నుంచి సెగలు వస్తున్నాయి. ఈ ముగ్గురు మంత్రులు ఓటమి అంచునే ఉన్నారు. ఇక TDP జనసేన పొత్తుతో వీరు ఓటమి ఖరారైందని అంటున్నారు. ఇది వాళ్ళ మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.